జై వారాహి మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై వారాహిమాత. Welcome to my channel. ఫిబ్రవరి పదిహేడవ తారీఖు సూర్యగ్రహణం ఉంది. ఈ సూర్యగ్రహణం తర్వాత అదృష్టం కలిసొచ్చే ఆ రాసులు ఏమిటో ఇప్పుడు మనము ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ముందుగా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ అనేది చేయండి. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఫిబ్రవరి పదిహేడు మంగళవారం రోజున మనకు అత్యంత శక్తివంతమైనటువంటి సూర్యగ్రహణం అనేది ఏర్పడుతుంది. ఈ సూర్యగ్రహణం అనేది చాలా శక్తివంతమైనది. దాని ప్రభావం వల్ల ఈ ఐదు రాసుల వారికి అదృష్టం అనేది విపరీతంగా పట్టబోతుందనేది చెప్పేసి మనకు జ్యోతిష్ శాస్త్రంలో చెప్పటము అనేది జరిగింది. అంటే ఈ ఐదు రాసుల వారికి పట్టబోయేటటువంటి అదృష్టాన్ని ఆపటం ఎవరి వల్ల కూడా కాదనమాట. వెయ్యి కోట్లు ఇచ్చినా సరే, లేదా తులం బంగారం ఇచ్చినా, ఇలా ఏది చేసినా అంటే కొంతమంది అంటే బాగుపడుతున్నారు అని చెప్పేసి అంటే వెనకమాల శత్రువులు వెన్నుపోటు పడవటానికి సిద్ధంగా ఉంటారు. చేతనైనంత వరకు నష్టాలు చేయాలని చూస్తూ ఉంటారు. కానీ ఎలాంటి వారు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా ఈ ఐదు రాసుల వారికి పట్టినటువంటి అదృష్టాన్ని ఆపటము అనేది ఎవరి వల్ల కూడా కాదు. అంతగా ఐదు రాసుల వారి యొక్క సుడి తిరిగిందని చెప్పుకోవచ్చు. వీరికి ఇప్పటి నుంచి తిరుగులేని రాజయోగము అనేది పడుతుంది. వీరికి ఇప్పటి నుంచి ఏ పని చేసినా కూడా అందులో మంచిగా కలిసి వస్తుంది. వీరికి అన్ని రకాలుగా కలిసి వస్తుంది. జీవితంలో వీరు ఎన్నడూ కూడా ఊహించని ధనాన్ని, అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని, అలాగే వీరి యొక్క కోరికలు ఏవైతే ఉంటాయో ఆ కోరికలు నెరవేరడం, మనోవాంఛ సిద్ధించటము, అలాగే ఆరోగ్యం బాగుండటము, అనారోగ్య సమస్యలు, ఇలా వీరికి పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. ఈ అదృష్టము అనేది వీళ్ళకి ఏకంగా ఇరవై నాలుగేళ్ల పాటు ఉంటుందని చెప్పేసి మనకు పెద్ద పెద్ద జ్యోతిష పండితులు అనేది చెప్పడం జరుగుతుంది. అంటే సుమారు ఈ రెండు వేల ఇరవై ఆరు దగ్గర నుంచి రెండు వేల యాభైవ సంవత్సరం వరకు ఇరవై నాలుగేళ్ల వరకు కూడా మీ ఐదు రాసుల వారికి ఎవరైతే ఉన్నారో వారికి అదృష్టం అనేది విపరీతంగా పడుతుంది అని చెప్పేసి మనకు చెప్పడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ ఐదు రాసుల వారు ఎవరు?
వారిలో మీ రాశి ఉందా లేదా ఏంటి అనేది ఇదంతా కూడా మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు వింటే మీకు అంతా కూడా వివరంగా అర్థమవుతుంది. అలాగే ఈ ఐదు అదృష్ట రాశులతో పాటుగా ఇంకా మిగిలిన రాశి వారికి కూడా అంటే మీకున్నటువంటి కొన్ని దోషాలు, గండాలు ఇలాంటివి ఉన్నాయి. వాటి పరిహారాలు చేసుకుంటే మీరు కూడా ఇలాంటి అదృష్టాన్ని మనము సొంతం చేసుకోవచ్చండి. అసలు ఈ ఐదు రాసుల వారు ఎవరు, అసలు వీళ్ళేంటి, ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఇదంతా కూడా మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు వింటే ప్రతి పాయింట్ అనేది మీకు చక్కగా అర్థమవుతుందండి. కాబట్టి చక్కగా చివరి వరకు అంటే స్కిప్ చేసుకుంటా చూసినట్లయితే ఏంటంటే మీకు సరిగ్గా అర్థం కాదు. ఈ వీడియో వల్ల మీకు లాభమే తప్ప ఎటువంటి నష్టము అనేది ఉండదు. ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం మీ మీద ఉండటం వల్లే ఈ వీడియో అనేది మీ కంటపడింది. కాబట్టి మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు విని ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మరికొంతమంది మిత్రులకు కూడా చేరడం కోసం ఇక ఆలస్యం చేయకుండా మనము వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. మనకు ఫిబ్రవరి పదిహేడు అంటే ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఫిబ్రవరి పదిహేడవ తారీఖు మంగళవారం రోజున మనకు సూర్యగ్రహణము అనేది ఏర్పడుతుంది. ఈ సూర్యగ్రహణాన్ని రాహుగ్రస్త సూర్యగ్రహణము అని కూడా అంటారు. ఇది ధనిష్ట నక్షత్రం యొక్క నాలుగవ పాదంలో మాఘబహుళ అమావాస్య రోజున రాబోతుంది. ఈ సూర్యగ్రహణం ఏర్పడే సమయం ఏమిటి అంటే మధ్యాహ్నం తరువాత, అంటే ఫిబ్రవరి పదిహేడవ తారీఖు మధ్యాహ్నం తర్వాత మూడు గంటల ఇరవై ఆరు దగ్గర నుంచి రాత్రి ఏడు గంటల యాభై ఏడు వరకు మనకు ఈ గ్రహణము అనేది ఉంటుంది. అంటే సుమారు నాలుగు గంటల పాటు మనకి సూర్యగ్రహణము అనేది ఉంటుంది. అంటే ఈ సూర్యగ్రహణం యొక్క సమయము అయితే ఇదన్నమాట. ఈ గ్రహణాన్ని రాహుగ్రస్త సూర్యగ్రహణము అని కూడా అంటారు. ఇది ధనిష్టా నక్షత్రం యొక్క నాలుగవ పాదంలో మాఘ బహుళ అమావాస్య రోజున రాబోతుంది. గ్రహణం ఏంటంటే మనకు ప్రతి సంవత్సరం కూడా వస్తూనే ఉంటాయి, అలాగే పోతూనే ఉంటాయి. కానీ ఒక్కొక్క గ్రహణం ఒక్కొక్క ప్రత్యేకత అనేది ఉంటుంది. ఉగాదికి ముందు అలాగే శివరాత్రికి తర్వాత వచ్చే అమావాస్య రోజున సూర్యగ్రహణము అనేది రాబోతుంది. మనకు భారతదేశంలో ఈ సూర్యగ్రహణము అయితే కనపడదు. అంటే మనకి భారతదేశం లెక్క ప్రకారం మనకు చూసుకుంటే ఈ సూర్యగ్రహణము అనేది మనకి పెద్దగా కనిపించదనే చెప్పాలి. మరి ఇది ఎక్కడ కనిపిస్తుంది అంటే అంటార్కిటికాలో కనిపిస్తుంది, మన దగ్గర కనపడదు. ఇది భారతదేశంలో కనబడదు. కాబట్టి ఇక్కడ మీరు ఇక్కడ ఈ పాయింట్స్ జాగ్రత్తగా వినండి, ఇవే మీకు బాగా ఉపయోగపడతాయి. కనపడదు అంటే ఎలా కనపడదు? పట్టింపు ఉండదు. ఇదంతా కూడా నేను చెప్తున్నానన్నమాట. ఇది భారతదేశంలో కనబడదు కాబట్టి దేవాలయాలు మోయటం కానీ లేదా సోతకం కానివ్వండి, ఇల్లు వాకిళ్ళు కడుక్కోవటము ఇలాంటివి ప్రత్యేకంగా చేయాల్సినటువంటి అవసరమైతే లేదు. అంటే ఇలాంటి నియమాలు పాటించాల్సినటువంటి అవసరం లేదు. కానీ గర్భిణీ స్త్రీలు మాత్రం బయటకు అనేది రాకూడదు. ఇది మాత్రం మీరు గుర్తుంచుకోవాల్సినటువంటి విషయము.
ఎందుకు అంటే గ్రహణం అనేది ఎక్కడ జరిగినా కూడా అది పుణ్యకాలం అన్నమాట. ఎక్కడ గ్రహణం జరిగినా కూడా అంటే మనకి అంటార్కిటాలో అంటార్కిటికాలో గ్రహణం జరిగింది మనకు లేదు కాబట్టి మనకు సంబంధం లేదు అని చెప్పేసి మనకి ఎక్కడా కూడా చెప్పలేదు. మనకి ఎక్కడ జరిగినా కూడా గ్రహణం అన్న తర్వాత గ్రహణమే, దాన్ని రాహుగ్రస్త సూర్యగ్రహణం అని అంటారు. అది మనకు కూడా లెక్కలోనే ఉంటుంది. అంటార్కిటికాలో గ్రహణం పట్టింది కాదు, మనకు కాదు కదా, కాబట్టి దాని సూర్యరాహుగ్రస్త సూర్యగ్రహణం కాదు అని చెప్పేసి ఎవరు కూడా అనరు. కాబట్టి భారతదేశంలో ఎక్కడ గ్రహణం కనిపించినా కూడా అది గ్రహణము అనేది ఉన్నట్లే లెక్క అవుతుంది. కాబట్టి మనం కూడా కొన్ని కొన్ని నియమాలు అనేవి పాటించాలి. అందులో ముఖ్యంగా ఏంటంటే గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉన్నారో వారు ఈ ఫిబ్రవరి పదిహేడవ తారీఖున బయటికి మాత్రం రాకూడదు. గర్భిణీ స్త్రీలు చాలా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళ ఇంట్లో ఉండే ఏ పనులైనా చేసుకోవచ్చు, కానీ బయటికి మాత్రం కనిపించకూడదు, బయటికి మాత్రం రాకూడదు. కాబట్టి ఇలాంటి సమయంలో అగ్నికార్యాలు అలాగే పూజలు అనుష్ఠానాలు చేసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే ప్రతి ఒక్కరి జీవితంలో కూడా కష్టాలు, ఒడిదుడుకులు, బాధలు, సమస్యలు, బయటికి చెప్పుకునే బాధలు, బయటికి చెప్పుకోలేని బాధలు, కొన్ని వ్యాపారంలో ఏదన్నా పెట్టుబడులు పెడితే మనకు లాభం సంగతి తర్వాత నష్టాలు రావటము, ఏ పని చేసినా కూడా అందులో కలిసి అనేది రాకపోవటము, ఎప్పుడు అనారోగ్య సమస్యలు, మానసిక సమస్యలు, భార్యాభర్తల మధ్య ఎప్పుడు గొడవలు, అనారోగ్య సమస్యలు, శత్రు సమస్యలు, జనాల ఏడుపులు, నరదిష్టి, పాపకార్యము ఎక్కువగా ఉంటుంది అనుకుంటూ ఉంటారనమాట. ఏం జన్మలో ఏం పాపం చేశామో ఆ దేవుడు ఇంతగా పగబట్టాడు, అసలు మాకు సుఖం అనేదే లేదు అని చెప్పేసి అలాగ బాధపడే సంఘటనలు అనేవి మనిషికి ఏంటంటే చాలా ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అలాంటివన్నీ కూడా మీకు తొలగిపోవాలి అని అంటే మీకు అగ్నికార్యాలు కావచ్చు, పూజలు కావచ్చు, అనుష్ఠానాలు కావచ్చు, దానము, ధర్మము, ఉపవాసాలు ఇలాంటివన్నీ కూడా ఈ సూర్యగ్రహణం రోజున చేస్తే చాలా బాగా కలిసి వస్తుంది. ఈ సూర్యగ్రహణం యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే ఈ సూర్యగ్రహణం పంచగ్రహణ కూటమిలో జరుగుతుంది. ఎప్పుడైతే పంచగ్రహణ కూటమి ఏర్పడుతుందో అంటే బుధుడు, శుక్రుడు, రాహువు, రవి, చంద్రుడు శీఘ్రగతి కలిగినటువంటి గ్రహాలు. ఇలాంటి సమయంలో ఏంటంటే బంగారం రేట్లు అలాగే వెండి రేట్లు అనేవి విపరీతంగా పెరుగుతాయన్నమాట. బంగారము ఇలాంటి సమయాల్లో కాస్త తగ్గింది, కానీ బంగారం కావచ్చు, వెండి కావచ్చు, మీరు కొనుక్కొని గనుక పెట్టుకున్నట్లయితే మీకు భవిష్యత్తులో ఎప్పుడైనా సరే వాటి దానివల్ల లాభమే తప్ప ఎటువంటి నష్టము అనేది ఉండదు. ఎందుకంటే ఇక తగ్గిందో పెరిగిందనో ఇలాంటివి కంగారు పడకుండా మీకు మనోధైర్యం ఉండి అట్లా అంటే అప్పులు చేయకుండా మీకు దగ్గర ఉన్నటువంటి సేవింగ్స్ తోటి, పొదుపుతోటి మీరు కొనుక్కుంటే మాత్రం మీకు బాగుంటుందన్నమాట. అలా మీరు ఆలోచించుకొని చేసుకోండి, కానీ మంచిది అని చెప్పేసి మనకు చాలా వరకు కూడా క్లియర్గా అర్థమవుతుంది. ఇక రాహుగ్రస్త సూర్యగ్రహణం వల్ల అదృష్టయోగము ఐశ్వర్యం పట్టబోతున్నటువంటి రాసులు వచ్చేటప్పటికి ఈ ఐదు రాసులు. ఎందుకంటే ఇప్పటి వరకు నుంచి ఈ ఐదు రాసుల వారికి ఇక జీవితంలో ఇంకా మార్పులు చేర్పులు అనేవి మొదలవుతాయి. ఇక మీ జీవితంలో అంటే మాకు మార్పులు కలగాలి, మాకు మంచి సిద్ధి కలగాలి, గతం గతః ఇక దాన్ని వదిలేసేయండి. గతంలో మంచే జరిగిందో చెడే జరిగిందో ఇక అవన్నీ అక్కడితో ఫుల్ స్టాప్ పెట్టేసేయండి. ఇప్పటి నుంచి మీరు దాని గురించి ఆలోచించవద్దు. కానీ ఇక్కడి నుంచి మాత్రం మీ జీవితము అనేది అద్భుతంగా మారబోతుందన్నమాట. అంటే ఈ ఫిబ్రవరి పదిహేడు సూర్యగ్రహణం దగ్గర నుంచి మాత్రం ఈ ఐదు రాసుల వారికి విపరీతమైనటువంటి అదృష్టము అనేది పట్టబోతుంది. అందులో మొదటి రాశి వచ్చేటప్పటికి బాగా గుర్తుపెట్టుకోండి, ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారిది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. ఈ రాశికి అధిపతి గురుడు. ఈ ధనుస్సు రాశి వారికి ఈ ఫిబ్రవరి పదిహేడు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం సూర్యగ్రహణం దగ్గర నుంచి అదృష్టం అనేది విపరీతంగా పట్టబోతుంది. ఇప్పటి నుంచి మీకు తిరుగులేని రాజయోగము అనేది కూడా పట్టబోతుందని చెప్పేసి మనకు జ్యోతిష శాస్త్రంలో చెప్పడం అనేది జరుగుతుంది. ఈ ధనుసు రాశి వారికి వారికి ఏంటంటే ధైర్యం ఎక్కువగా ఉంటుంది, మనోధైర్యము అనేది కూడా పెరుగుతుందన్నమాట. స్థిరత్వం, ధైర్యం అనేవి ఉంటాయి. అలాగే మీరు చేసేటటువంటి పనుల్లో మీకు ఆర్థిక లాభాలు అనేవి బాగా కలుగుతాయి. మీరు చేసే దూర ప్రయాణాలు ఏవైతే ఉంటాయో ఆ ప్రయాణాలు కూడా మీకు బాగా కలిసి వస్తాయని చెప్పాలి. ఇప్పటి నుంచి మీకు ఏంటంటే గ్రహాలు అనేవి అనుకూలంగా ఉంటాయన్నమాట. అయితే ఈ సూర్యగ్రహణం రోజున మీరు ఏంటంటే కొన్ని రకాలైనటువంటి యాగాలు, పూజలు, అమ్మవారికి అభిషేకం చేసుకోవటము. అమ్మవారికి అభిషేకం ఏంటంటే పసుపు కుంకుమ నీళ్ళతోటి అభిషేకము చేస్తే మీకు బాగా కలిసి వస్తుంది. కాబట్టి ఇలాంటి చిన్న నియమాలు అనేవి ఆచరించండి. ఇక అదృష్టం పట్టబోతున్నటువంటి రెండవ రాశి వచ్చేటప్పటికి మేషరాశి. ఈ మేషరాశి వారికి కూడా ఈ సూర్యగ్రహణం నుంచి విపరీతమైనటువంటి అదృష్టము అనేది పట్టబోతుంది. వీరికి ఉద్యోగంలో మంచిగా లాభాలు, అలాగే స్థానచలనం అనేది కూడా కలగబోతుంది. కొత్త పరిచయాలు అనేవి కూడా ఏర్పడతాయి. వ్యాపారంలో స్థిరత్వము అనేది కూడా కలుగుతుంది. అలాగే వ్యాపారంలో మంచిగా లాభాలు కూడా కలిసి వస్తాయని చెప్పాలి. ఉద్యోగాలు చేసేవారికి ప్రమోషన్ ఏర్పడుతుంది. మంచిగా శాలరీ పెరగటం, విద్యార్థులు కూడా బాగుంటుందన్నమాట. ఇలా ఈ మేషరాశి వారికి కూడా ఈ సూర్యగ్రహణం దగ్గర నుంచి మీకు బాగా అనుకూలంగా ఉంది. ఈ అదృష్టం అనేది మీకు ఈ ఫిబ్రవరి పదిహేడు సూర్యగ్రహణం దగ్గర నుంచి ఏకంగా ఇరవై నాలుగు ఏళ్ల పాటు ఉంటుందండి. ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోండి. తర్వాత మూడవ రాశి ఎవరు అంటే అదృష్టం పట్టబోతున్నటువంటి మూడవ రాశి వచ్చేటప్పటికి వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి కూడా ఈ సూర్యగ్రహణము అనేది ఒక వరమనే చెప్పుకోవచ్చు. వీరికి ఇప్పటి నుంచి విపరీతమైనటువంటి లాభాలు ఉంటాయి. అలాగే మనోఅభిష్టము కూడా నెరవేరుతుంది. అంటే మనసులో వీరు ఏ పనైతే కావాలి అని చెప్పేసి గట్టిగా అనుకుంటారో అలాంటి మనసులో ఉన్నటువంటి కోరికలు ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా నెరవేరుతాయి. సుఖప్రాప్తి అనేది కూడా కలుగుతుంది. అంటే సుఖము, సంతోషము ఇలాంటివి కూడా మీకు కలుగుతాయనే చెప్పాలి. కాంక్షలు, కోరికలన్నీ తీరి మీరు చాలా సంతోషంగా ఉంటారు. వ్యాపారంలో అభివృద్ధి ఉంటుంది. వ్యాపారంలో మంచిగా మీకు మంచిగా కలిసి రావటము, అలాగే మీరు చేసే ఉద్యోగాల్లో కూడా మీకు మంచి లాభాలు ఘటించడము, ఇలా విద్యార్థులు కానివ్వండి, ఇలా ఉన్నవారికి కూడా ఈ వృషభ రాశి వారికి పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. ఇరవై నాలుగు సంవత్సరాల పాటు ఇప్పటి నుంచి మీరు ఈ సూర్యగ్రహణం రోజున అమ్మవారికి పసుపు కుంకుమలతో అభిషేకము అనేది చేస్తే మీకు బాగా కలిసి వస్తుందనే చెప్పాలి. అలాగే ఈరోజు యాగాలు, అగ్నిహోత్రాలు ఇలాంటివి చేసినా కూడా మీకు బాగా కలిసి వస్తుంది. ఈరోజు చేసే పూజలు, దానాలు, ధర్మాలకు కోటి రెట్ల ఫలితము అనేది కూడా ఉంటుంది. కాబట్టి ఇలాంటి నియమాలు ఆచరించండి. ఇక అదృష్టం పట్టబోతున్నటువంటి నాలుగవ రాశి వచ్చేటప్పటికి కన్యారాశి. ఈ కన్యారాశి వారికి ఇప్పటి నుంచి తిరుగులేని అదృష్టం, ఐశ్వర్యము అనేవి పట్టబోతున్నాయి. మీరు ముఖ్యంగా శత్రువుల మీద విజయాన్ని సాధిస్తారు. అంటే శత్రువులు ఎవరైతే ఉండి వాళ్ళు మిమ్మల్ని ఎట్లాగైనా సరే నాశనం చేయాలి, మీకు నష్టాలు కలిగించాలి అని చెప్పేసి మీతో మంచిగా ఉంటూ కూడా చాలా వరకు కూడా మీకు నష్టాలు కలుగజేస్తూ ఉంటారు. మీ యొక్క పతనాన్ని వాళ్ళు కోరుకుంటూ ఉంటారు. ఇలాంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి యొక్క కోరికలు ఎప్పటికీ నెరవేరవండి. వాళ్లకు భిన్నంగా మీరు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంటారు. అలా శత్రువుల మీద విజయము అనేది మీరు సాధిస్తారు. ఇంకా ఎన్నో సంవత్సరాలుగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా పూర్తిగా ఇప్పటి నుంచి మీకు దూరమవుతాయి. అలాగే మీకు మనోబలము అనేది కూడా పెరుగుతుంది. ఆరోగ్యంలో కూడా స్థిరత్వము అనేది ఉంటుంది. అలాగే శుభం కలిగే అవకాశము, శుభ సూచనలు, శుభకార్యాలు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయన్నమాట. ఇలా ఈ కన్యారాశి వారికి కూడా మీకు ఇప్పటి నుంచి కూడా పట్టిందల్లా బంగారము అవుతుందని చెప్పాలి. మీరు కూడా ఈ సూర్యగ్రహణం రోజున అమ్మవారికి అభిషేకము చేసుకోవటము, పసుపు కుంకుమ నీళ్లతో అమ్మవారికి చక్కగా అభిషేకము అనేది చేయండి. పాలు పెరుగులతో కాదు, పసుపు కుంకుమలతో అభిషేకము చేస్తే చాలా మంచిది. ఈరోజు మీరు చేసేటటువంటి దానాలకు, ధర్మాలకు కూడా కోటి రెట్ల పుణ్యఫలితము అనేది ఉంటుంది. ఇక అదృష్టం పట్టబోతున్నటువంటి ఐదవ రాశి వచ్చేటప్పటికి కుంభరాశి. ఈ కుంభరాశి వారికి కూడా ఇప్పటి నుంచి పట్టిందల్లా బంగారంగా మారుతుందని, మీకున్నటువంటి అనారోగ్య సమస్యలు అనేవి తగ్గుతాయి. మనసు ఎప్పుడూ కూడా ఏదో ఒక బాధకు గురవడం, ఇంట్లో కొన్ని రకాల సమస్యలు ఇలాంటివన్నీ కూడా ఇప్పటి నుంచి మీకు దూరమవుతాయి. భార్యాభర్తల మధ్య గొడవలు అనేవి తగ్గుతాయి. అలాగే ప్రేమికులు కూడా అనుకూలంగా ఉంటుంది. ఇష్టమైన వారు దగ్గరయ్యే అవకాశము అనేది కూడా ఉంటుంది. ఇలా ఈ కుంభరాశి వారి ఉద్యోగాల్లో కానివ్వండి, వ్యాపారాలలో కానివ్వండి, మీరు చేసే పనుల్లో ఏదైనా సరే మీకు బాగా కలిసి వచ్చే అవకాశము అనేది ఉంటుంది. అయితే మీరు కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలన్నమాట. అంటే ఈ సూర్యగ్రహణం రోజున మీరు మాంసాహారం తినటము ఇలాంటి పొరపాట్లు అనేవి ఏమీ కూడా చేయవద్దు. అలాగే ఎవరికైనా గోధుమలు కానీ బియ్యం కానీ ఇలాంటివి దానం చేస్తే మంచిది. ఆవుకు ఆహారంగా ఏదైనా తినిపించి గోమాత యొక్క పూజ చేసుకోవడం వల్ల కూడా మీకు ముక్కోటి దేవతల యొక్క సంపూర్ణ అనుగ్రహము అనేది కలుగుతుంది. అలాగే మీకు బ్రాహ్మణులు ఎవరైనా దగ్గరగా ఉంటే నల్ల నువ్వులను వారికి దానం చేయండి. నెల నువ్వులు పావు కేజీ, ఒక కేజీ నెల నువ్వులు కొనేసి నెలటి వస్త్రంలో ఆ నల్ల నువ్వుల మూటలాగా కట్టేసి ఎవరికైనా బ్రాహ్మణులకు మీరు దానంగా ఇవ్వడం వల్ల మీ జాతకంలో ఉన్నటువంటి శని దోషాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా తొలగుతాయండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం వచ్చిన లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. జై వారాహి మాత. సర్వే జన సుఖినో భవంతు.